Hello all, welcome to Aruna'sMagazine. ఇందులో సింపుల్గా టేస్టీగా అయిపోయే వంజరం చేపల పులుసు ఎలా చేయాలో తెలుసుకుందాం. ముందుగా ఒక అరకిలో వంజరం చేప ముక్కలు కడిగి పక్కన ఉంచుకోవాలి. స్టవ్ మీద కడాయి పెట్టి వేడి చేసి రెండు మూడు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసి వేడి చేసుకోవాలి. నూనె వేడెక్కాక ఒక అర టీ స్పూన్ మెంతులు, అర టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు ఒక కప్పు వేసి వేపుకోవాలి. అలాగే కొద్దిగా కరివేపాకు, పచ్చిమిర్చి ఒక రెండు వేసి వేపుకోవాలి. ఇప్పుడు అర టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి వేపాక ఒక టమాటా ముక్కలుగా తరిగి వేసి వేపి మూత పెట్టి మగ్గించుకోవాలి. ఒక ఐదు నిమిషాలు అయ్యాక మూత తీసి ఒకసారి కలపాలి. ముక్కలు టమాటా ముక్కలు మెత్తబడతాయి. ఇప్పుడు ఉప్పు ఒక టీ స్పూన్ వేసుకోవాలి. అలాగే కారం ఒకటి నుంచి రెండు టీ స్పూన్స్ వేసి ఒకసారి కలుపుకోవాలి. జీలకర్ర ధనియాలు కలిపిన పొడి ఒక అర టీ స్పూన్ వేసుకొని అలాగే ఒక గ్లాస్ వాటర్ వేసుకొని ఒకసారి మరిగించుకోవాలి. ఇది మరుగుతుండగా చింతపండు పేస్టు ఒకటి నుంచి రెండు టీ స్పూన్స్ వేసుకోవాలి. నేను రెడీమేడ్ టామరిండ్ పేస్ట్ వేస్తాను, మీరు మామూలు చింతపండు కూడా వేసుకోవచ్చు. నీళ్ళు బాగా మరుగుతుండగా చేప ముక్కలు వేసుకోవాలి. ముక్కలు బాగా కలుపుకొని ఒక పది నిమిషాలు మూత పెట్టి ఉడికించుకోవాలి. ఇప్పుడు బెల్లం పొడి ఒక రెండు టీ స్పూన్స్ వేసుకొని ఒకసారి కూర కలిపి మూత పెట్టి ఐదు నిమిషాలు ఉడికించుకోవాలి. చివరగా కొత్తిమీర వేసుకొని ఒక రెండు నిమిషాలు ఎక్స్ట్రా ఆఫ్ చేసుకోవాలి. కమ్మని రుచితో వంజరం చేపల పులుసు కూడా రెడీ అయిపోయింది. అన్నంలోకి చాలా చాలా బాగుంటుంది. చాలా క్విక్గా కూడా అయిపోతుంది ఇది. Thank you for watching. Please do like, share and subscribe my channel.